Welcome to Namsari. ఈరోజు నేను బెల్లం కజ్జికాయలు చూపించబోతున్నా. ఇవి బయట క్రిస్పీగా లోపల బాగా ఉంటాయి. మనం హెల్త్ కూడా చాలా మంచిది. బెల్లం వేస్ట్ చేస్తున్నాం కదా, కాబట్టి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. అయితే నేనైతే తక్కువ పిండి వేసుకొని చేసి చూపిస్తాను, మరీ ఎక్కువ వేయలేదు. ఇలా అయితే ఎవరైనా చేసుకోవచ్చు తక్కువ పిండి వేసుకొని అయితే. మరి ఇక్కడ నేను మైదా పిండి తీసుకుంటున్నా. ఒక మనకి ఎంతైనా కలుపుకోవచ్చు అండి, ఇక్కడ కొలత ఏం లేదు. ఎందుకంటే ఒకవేళ మనకి పిండి మిగిలిందనుకోండి, పప్పుల పిండి, తర్వాత మనం మళ్ళీ అయినా పిండి కలుపుకోవచ్చు. ఒక చిటికెడు ఉప్పు వేసుకొని ఒక రెండు స్పూన్ల వరకు నూనె వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. మనం అంతా పిండికి అంతా కలిపేలాగా పట్టేలాగా అంతా బాగా కలుపుకొని చేతితో మనం ఇలాగా చేసామంటే మనకి ముద్దలాగా రావాలి. అలాగ ముద్దలాగా వచ్చిందనుకో కరెక్ట్గా సరిపోయినట్టు, లేదంటే ఇంకా కొద్దిగా నూనె వేసుకోండి కావాలంటే, లేదంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇలాగ వేసుకొని మనం కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇక్కడ మైదా పిండి ప్లేస్లో మనం గోధుమ పిండి తీసుకున్నాం అనుకోండి, ఇంకా బాగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగా ఉంటుంది, అలాగే మన హెల్త్ కూడా మంచిది. ఇక నేనైతే మైదా పిండి వాడుతున్నా, మీకు ఒకవేళ ఇష్టం లేదు అనుకుంటే గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. చూడండి, ఇలాగా కలిపేసుకొని కొద్దిగా నూనె వేసి ఇది పిండి ఆరకుండా ఉండడం కోసము అన్ని వైపులా బాగా నూనె అప్లై చేసేసుకొని మూత పెట్టుకొని ఒక అరగంట పాటు మనం నానబెట్టుకోవాలి. మూత పెట్టేసి ఇప్పుడు ఈలోగా మనం పిండిని రెడీ చేసుకుందాము. ఇప్పుడు రెండు కప్పులు పుట్నాలు తీసుకుంటానా, మేమైతే పప్పులు అని అంటాము. రెండు కప్పులకి చూడండి ఇక్కడ అరకప్పు వరకు వేయించినటువంటి పల్లీలు, అరకప్పు వరకు వేయించినటువంటి నువ్వులు, అలాగే ఒక కప్పు ఎండు కొబ్బరి. ఇప్పుడు ఒక ఏడెనిమిది ఇలాచి వేసుకుంటున్నా. అలాగే స్వీట్కి తగ్గట్టుగా మీరు వేసుకోండి. నేనైతే ఇక్కడ నా కొలతతో నేను రెండు కప్పులు వేసుకున్నాను కరెక్ట్గా బెల్లం కూడా. ఇప్పుడు అంతా మిక్సీ పట్టేసుకోవాలి. ఒకేసారి పట్టడానికి కుదరలేదు, అందుకోసమే రెండు సార్లు మిక్సీ పట్టుకుంటున్నా. మనం ఇక్కడ పల్లీలు అలాగే నువ్వులు వేయడం వల్ల మనకి టేస్ట్ బాగా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది, డిఫరెంట్గా చాలా బాగా ఉంటుంది. ఒకవేళ మీకు వద్దు, మామూలుగా మనం రెగ్యులర్గా చేసేటువంటి వాటిలాగా చేసుకోవాలన్నా కూడా అలా అయినా చేసుకోవచ్చు. అంతా ఒక్కసారి బాగా కలిపేసుకొని చూడండి ఇలాగా మనకి, నాకైతే ఇక్కడ మరీ మెత్తగా అయితే రాలేదండి, కొద్దిగా మధ్య మధ్యలో చిన్నగా రవ్వలాగా అనిపిస్తుంది. ఇలాగ రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనము మనకు కావాలంత పిండి తీసుకొని మనం చేసేటటువంటి వాటిలో స్పూన్తో వేసుకోవడమే. ఇప్పుడు చూడండి ఈ పిండిని మీకు నచ్చిన సైజులో మీరు ఇక్కడ నేను ఒక చిన్న పూరీ సైజ్ అంత బాల్స్ తీసుకున్నా చూడండి. చాలా చిన్నవిగా చేసి చూపిస్తున్నా మీకు. మీకు తమ్నేల్లో చూసే ఉంటారు కదా, అలాగా చిన్నగా చేసుకుంటానా. మీకు పెద్దగా కావాలంటే పెద్దగా చేసుకోవచ్చు. ఇలాగ కొన్ని ఒక పది పదహైదు అలాగా రెడీ చేసేసుకొని మనము ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొని మూత పెట్టేసుకోవాలి. ఎందుకంటే పిండి ఆరకుండా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇలాగ కొద్దిగా పొడి పిండి వేసుకొని మనము పూరీ సైజులో ఒత్తుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా చేసుకోవాలి మనము. ఇలాగా ఒక నాలుగైదు చేసుకొని మనము రెడీగా పెట్టుకొని ఒక్కొక్కటి మనం పిండి వేసుకొని ఒత్తుకోవడమే. ఇప్పుడు నేను ఇలాగ చేసుకున్న తర్వాత మనకి అన్నీ ఒకే సైజులో రావాలి కదా అనేసి అందుకోసమే నీకు కరెక్ట్గా చూపిస్తాను చూడండి. ఇలాగైనా మనం వేసేసుకోవచ్చు, కానీ ఒకే సైజులో కనిపించాలి అనుకుంటే ఇలాగా సేమ్ సైజు ఒకే సైజు ఇలాగ కొలతతో ఈ కప్పుతో నేను అన్నీ ఇలాగా రెడీ చేసుకున్నాను. మిగిలినటువంటి పిండి అంతా కూడా మనము మనం తిరిగి అందులోకి వేసుకొని మూత పెట్టేసుకుంటే మెత్తబడుతుంది. చూడండి, ఇలాగా ఈ మందంతో మళ్ళీ పలుచగా కాకుండా మందంగా కాకుండా చేసుకున్న ఇలాగా ఒక రెండు మూడు చేసేసుకొని మనము ఒకేసారి లేదనుకుంటే చాలామంది ఒకేసారి ఒక తొమ్మిది పది ఒకదానిపైన ఒకటి వేసుకొని చేసుకుంటారు, కానీ అతుక్కుంటాయి కదా, అందుకోసమనే నేనైతే ఒక నాలుగు అలాగ చేసి పెట్టుకుంటున్నా. సైజు మాత్రం అన్నీ ఒకే సైజు వచ్చేలాగానే ఇలాగ రెడీ చేసేసుకొని ఇప్పుడు మనం పిండి ఒత్తుకోవడం కదా, పిండి ఒత్తుకోవడమే చాలా ఇబ్బంది అండి. ఇందులోకి పిండి వేసుకొని చేసుకోవడము. నేనైతే చూడండి ఇక్కడ ఒక స్పూన్ వరకు పిండి వేసి ఇలాగే పీట మీద పెట్టేసుకొని ఇక్కడ చుట్టూ మనకు అంచుల చుట్టూ నీళ్ళు అప్లై చేసుకుంటాను నేను. ఒకవైపు అప్లై చేసుకుంటే చాలు. ఇలాగ మనం రెండో వైపు పిండి బయటికి రాకుండా ఇలాగ ఒత్తుకోవాలి. చూడండి, పిండి ఎక్కువ వేసామనుకోండి మరి మనకి బయటకు వచ్చేస్తే ఇవి అతుక్కోదు, ఆయిల్ అంతా కూడా గలీజ్ అయిపోతుంది, ఆయిల్లోకి వచ్చేస్తుంది. లేదంటే ఇలాగ చూడండి అరిచేతిలో పెట్టుకొని ఇదైతే చాలా ఈజీగా చేసుకోవచ్చు. అరిచేతిలో పెట్టుకొని మనం ఇక్కడ ఒక స్పూన్ వరకు పిండి వేసుకొని జాగ్రత్తగా ఇక్కడ కూడా ఒక వైపు ఒక వైపు అంచుల వైపు నీళ్ళు ఇలాగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని ఇప్పుడు రెండు జాగ్రత్తగా చూడండి రెండో వైపు ఇలాగా మనము అతికించేస్తే సరిపోతుంది. ఈజీగా వస్తుంది, ఎక్కడా కూడా పిండి కూడా నీకు బయట కనిపించదు.
ఇలాగ రెడీ చేసుకొని మనం వేడి అయిన తర్వాత ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లేదా ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫస్ట్ లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకున్నామంటే మనకి ఈజీగా వస్తాయి, విడిపోకుండా ఉంటాయి. అంటే మనం మనం బాగా ప్రెస్ చేసుకొని ఉంటే అస్సలు మనకి విడిపోవండి. ఇలాగ రెడీ చేసుకొని ఇప్పుడు మనము ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని అన్ని వైపులా మనం బాగా కాల్చుకోవాలి. అంటే మీకు కలర్ ఎలాగైనా కాల్చుకోవచ్చండి. మీకు ఎక్కువ కలర్ కావాలంటే, ఎక్కువ రోస్ట్ కావాలంటే ఎక్కువ రోస్ట్ చేసుకోండి, లేదంటే ఈ కలర్లో ఉన్నా కూడా మనకి సరిపోతుంది. నేనైతే ఇంకా కొద్దిగా రోస్ట్ చేసుకుంటున్నాను. మామూలుగా అయితే కజ్జికాయలు బయట అమ్మేటివి అయితే అదే కలర్లోనే ఉంటాయి. నేనైతే కొద్దిగా కలర్ వచ్చేంత వరకు కూడా ఇలాగా అటు ఇటు తిప్పుతూ ఒక రెండు నిమిషాలు మనం ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని తీసేసుకుంటాం. చూడండి, పిండి ఎక్కడా కూడా నీకు ఆయిల్లోకి అస్సలు కాలేదు. పిండి ఒకవేళ ఆయిల్లోకి వచ్చిందనుకోండి, మనకి ఎక్కడైనా ఓపెన్ అయితే ఆయిల్ అంతా కూడా గలీజ్ అయిపోతుంది. ఇలాగే మిగిలినవన్నీ కూడా ఇలాగే కాల్చేసుకోవడమే. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇవి మనకి నెల రోజులైనా నిల్వ ఉంటాయి. ఇంట్లో చేసుకునేటువంటివి కదా, మనకి హెల్తీగా కూడా ఉంటాయి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.